నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఏఐఎస్ఎఫ్ ధర్నా, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రక్షాబంధన్, గోదావరిఖనిలో సేవా కార్యక్రమాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam M L A camp కార్యాలయంలో ఈరోజు ఎమ్మెల్యే సతీమణి మక్కాన్ సింగ్ సేవా సమితి చైర్మన్ మనాలి ఠాకూర్ రక్షాబంధన్ కార్యక్రమాన్ని ఘనంగా గంభీరంగా నిర్వహించారు. లోక కళ్యాణార్థం రుద్రహోమం నిర్వహించారు. అనంతరం కాంగ్రెస్ శ్రేణులకు మనాలి ఠాకూర్ రాఖీలను కట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ శుభగే వరోదం వరోదం వర్గో వర్గో వరోదం వరోదం వర్గో ఔషధే ప్ర ప్ర ఓషధే ఓషధే ప్ర ప్రమే ప్రమేణ్యా ప్రమేణ్యా బ్రహ్మేణ్యామితి బ్రహ్మేణ్యా ఆ కళ్యాణి తన్వా తనువా కళ్యాణి కళ్యాణి తనువా తనువాలే శోభమానే శోభమానే కూడా అడుక్కోండి.
అయిపోయినా అయిపోయినా అయిపోయినా.
అందరూ రెడీ.
బుజ్జి, నీకు చాక్లెట్, నీకు అక్క ఇద్దరికి. నువ్వు అక్కకి ఇస్తావా చాక్లెట్? ఓమ్మా ఆ రాఖీ. ఒలే తమ్ముడు, ఇది హలో లైవ్ పెట్టు అరుణ్, లైవ్ ఉండు ఉండు ఆగు, పెట్టలే లైవ్ ఆగు మళ్ళీ.
రాజేష్ రాజేష్ అన్న, గిడి చూడు ఒకసారి.
తినేం కాదు తినమా. మనకు అందరూ బాబా అంటే.
బాబీ, ఒకసారి ఇట్లా పట్టుకో. అన్న, ఇటు కొంచెం బాబు.
స్వీట్. ఇంతమంది నా అన్నదమ్ములు ఇక్కడికి వచ్చి నాతో రాఖీ కట్టించుకున్నందుకు మీ అందరికీ చేతులు జోడించి మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మీ అందరికీ తెలియదు, నా మనసులో నేను ఎప్పుడు కూడా బాధపడేదాన్ని. నాకెవరు అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, నేను ఒకతే కూతుర్ని, మీ అందరికి తెలుసు. ఎప్పుడు బాధపడేదాన్ని. ఆ దేవుడు ఎప్పుడు కూడా మా కజిన్ బ్రదర్సే వచ్చి కట్టించుకుంటా ఉండేటోళ్ళు. కానీ వాళ్ళు కూడా అంత అమెరికాలలో అక్కడిక్కడ సెటిల్ అయిపోయి, ఈ రోజు దేవుడు నాకు మొర అట్లా నా మనసులో నేను బాధపడ్డందుకు ఇంతమంది నా అన్నదమ్ములు, నా కుటుంబం, నా తోబుట్టులు కంటే ఎక్కువైనా మీ అందరికీ ఈ రోజు నేను రాఖీ కట్టి మీ అందరూ కుటుంబాలలో సుఖశాంతులు, ప్రతి ఒక్క ఇంట్లో దేవుడు మీ అందరికీ కూడా ఆశీర్వదించి మీరు మంచి స్థానంలో పెద్ద హోదాలలో వెళ్ళాలని మనస్ఫూర్తిగా మీ వదిన మీ అందరికీ ఈరోజు నేను దీవిస్తా ఉన్నా. ఈ రోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అన్న మీరు చేసిన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్కి సపోర్టు, సేవ, మీరందరూ కలిసి ఆయనని ఎంతో గొప్ప స్థానంలోకి ఈ రోజైతే ఎట్లా ఉంచిండ్రో మేము కూడా, మాకు కూడా రాజ్ ఠాకూర్ మీ అందరికీ కూడా ఇల్లులే కాదు, ప్రతి ఒక్కటి ఆయన దృష్టిలో ఏమేమైతే ఆయన మైండ్లో ఊరు అభివృద్ధి ఎట్లుందో మీ గురించి ఒక స్పెషల్ థాట్ ఆయనకుంది. అది తొందరలోనే మీకు తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా మీ అన్నకి ఇంకా ఇంకా దేవుడు ఆ శక్తి ఇచ్చి అంత శుభంగా ప్రతి ఒక్కరూ హృదయంని ఆయన గెలుచుకునే విధంగా మేం పని చేయాలని. ఇక్కడ కొంతమంది కొన్ని ఏదన్నా చేస్తుంటే అయ్యో ఇట్లయితుంది, మళ్ళీ వాళ్ళే ఎంతో బాగా జరుగుతుంది, అన్న చాలా బాగా చేస్తున్నాడు అని మీకందరికీ తెలుసు. మేము వెళ్ళే బాట న్యాయం, ధర్మం, ప్రేమ, ఆ బాటను ఎంచుకొని ముందుకెళ్తా ఉన్నాం. మీ అందరు కూడా మాకు తోడు నీడగా ఎప్పటికి ఇట్లనే ప్రేమగా నేను బతుకున్నంత వరకు మీ అందరికి నేను రాఖీ కడతాను మాటిస్తూ ధన్యవాదాలు.
సోమవారం పర్వదినాన్ని పురస్కరించుకొని శాసనసభ్యులు వారి దంపతుల ఆధ్వర్యం లోపల లోక కళ్యాణార్థం రుద్రహోమం కార్యక్రమం నిర్వహించబడినది. తదనంతరం రక్షాబంధనం. రక్షాబంధనం ఎందుకు చేస్తాం? ఒకరికి ఒకరు తోడుండడానికి చేసుకునేది ఈ రక్షాబంధనం. ఈ రక్షాబంధనం మొట్టమొదటిసారిగా శ్రీకృష్ణుడు తక్ష రాక్షసునితోని యుద్ధం చేస్తున్న సమయంలో ఆయన వేలుకు బాణాన్ని సంధించే సమయంలో గాయమైంది. ఒక దిక్కు నుంచి రుక్మిణి సత్యభామ కట్టు కోసం ఎదురు చూస్తుంటే అక్కడ ఉన్న ద్రౌపది అమ్మవారు ఆమె చీర యొక్క కొంగును చీరి ఆయన కట్టుగా కట్టింది. దాని ప్రశస్తం వల్ల, అంటే అన్నా చెల్లెళ్లకున్న బంధం అనేది చాలా గొప్పది అన్నిటికంటే కూడా. ఆ బంధం విడదీయరానిది. ఒకసారి అందుకోసమే ఆ ఒక్క చీర కొంగు కట్టినందుకు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ధృతరాష్ట్రుడు ఆ యొక్క దుశ్శాసనుడు వస్త్రాభంగ వస్త్రాన్ని తొలగిస్తున్నప్పుడు అక్కడి నుంచి ఎన్నో చీరలను ప్రసాదించాడు ఆ శ్రీకృష్ణుడు. అందుకే ఇది చాలా ఒక అన్నా చెల్లెళ్ళ మధ్య, అక్కా తమ్ముళ్ళ మధ్య ఒకరికొకరు రక్షగా, అంటే మీకు మేము రక్ష, మాకు మీరు రక్ష అనే ప్రతీకగా ఈ రక్షాబంధన కార్యక్రమము నిర్వహించుకుంటాం. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి నుంచి ప్రారంభమై అందరూ కూడా సుఖశాంతులతో ఈ రక్షాబంధన కార్యక్రమం లోపల ఐకమత్యంగా ఉండి దేశాన్ని ముందుకు దేశ వెళ్ళడం అందరూ కూడా తోడ్పాటు అందించాలని కోరుకుంటూ లోక కళ్యాణార్థం నిర్వహించిన ఈ కార్యక్రమానికి వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
సేవకు ప్రతి ఒక్కరూ ముందుకు అడుగులు వేసేలా స్ఫూర్తిదాయకంగా కార్యక్రమాలు నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని Ramagundam I M A secretary doctor Lakshmi Vani అన్నారు. తన కుమారుడు డాక్టర్ విజిత్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని సిఎస్పి కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో మగువా లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు Beena Singh, school head master Chandramohan, teacher Yamini తదితరులు ఉన్నారు.
పిల్లలు చదువుకుంటాం అనేది చాలా మంచిది. మనకి ఇప్పుడు డబ్బు లేదు, కానీ చదువుకున్నాక మనం సంపాదించుకోవచ్చు కదా. సో ఫస్ట్ సరస్వతీదేవి అనుగ్రహం కావాలి మనకి, ఆ తర్వాత లక్ష్మీదేవి వస్తుంది. మనకి ఇప్పుడు మీరు మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి గవర్నమెంట్ స్కూల్స్లో. మీకు డ్రెస్ అన్ని స్కూల్లో అన్ని ఫ్రీగా ఇస్తున్నారు కదా, చక్కగా అట్లాంటివి ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని బాగా చదువుకొని మంచి వృద్ధిలోకి రావాలి. మీ అందరికీ నేను రోజూ నేను వచ్చి హెల్ప్ చేయలేను, కాకపోతే మా అబ్బాయి బర్త్డే సందర్భంగా చిన్న హెల్ప్, అట్లాంటివి చిన్న చిన్నవి ఎక్కువ మంది చేసి మీ అందరు కూడా మంచిగా చదువుకోవాలని ఆశిస్తున్నాను. మీకు మెయిన్గా ఇట్లాంటి గవర్నమెంట్ స్కూల్స్ ఎంచుకుంటాం ఎందుకంటే చిన్న వాటికి కూడా మీకు ఇబ్బంది పడాల్సి వస్తుంది, తల్లిదండ్రులు కూలీ నాలి చేసుకుంటూ కష్టపడుతూ పంపిస్తారు. వాళ్ళని ఇబ్బంది పెట్టడం వద్దని ఇప్పుడు గాంధీ గారు కూడా ఎప్పుడు కూడా మాకు మేము ఇస్తాం, కానీ అది ఎవరికి అందాలో కరెక్ట్గా మమ్మల్ని గైడ్ చేస్తారు గాంధీ గారు. సో ఈ స్కూల్ సెలెక్ట్ చేస్తారు గాంధీ గారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆపర్చునిటీ మీ ద్వారా మాకు వచ్చింది, మిమ్మల్ని మాకు చూపించారు. సో ఫస్ట్ మీకు గాంధీ గారికి నా ధన్యవాదాలు. ఎందుకంటే ఇవ్వటానికి ముందున్నా కానీ అది అపాత్ర దానం కాకుండా చూస్తారు మాకు. కాబట్టి మీ అందరు కూడా ఈ చిన్ని సహాయాన్ని వినియోగించుకొని చక్కగా మంచిగా చదువుకోండి, వృద్ధిలోకి రండి. ఓకే, వన్స్ అగైన్ మా అబ్బాయికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని ఆశిస్తూ.
కాగా గోదావరిఖని చౌరస్తా ఏరియాకు చెందిన అజయ్ గౌడ్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా అజయ్కు ఆత్మీయంగా బరిగెల ప్రసన్న కుమార్ మహత్కార్యం చేపట్టారు. బర్త్డే కానుకను అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ప్రసన్న కుమార్ సేవా నిరతిని పలువురు కొనియాడారు.
వెంటనే మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ వెంటనే ఏఐఎస్ఎఫ్ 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 మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ వెంటనే మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ వెంటనే
రామగుండం మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ జోక్యం గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో విపరీతంగా పెరిగిపోయిందని, ఆమెను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో సంఘ శ్రేణులు ఈరోజు కళాశాల ఎదుట నిరసన వ్యక్తం చేశారు. పెద్ద పెట్టున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట ప్రీతం మాట్లాడుతూ రామగుండం మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ హిమబిందు వారంలో మూడు రోజులు మాత్రమే కళాశాలకు వస్తున్నారన్నారు. ప్రధానంగా విద్యార్థులకు పాఠాలు బోధించడానికి సరిపడు ప్రొఫెసర్ లేకపోయినప్పటికీ ప్రిన్సిపల్గా పాఠాలు బోధించకుండా, ప్రొఫెసర్ల కొరతపై దృష్టి పెట్టకుండా విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేసే విధంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. విద్యార్థులకు నాణ్యమైన పాఠాలు బోధించే పోటీ తత్వాన్ని పెంపొందించి తెలంగాణ రాష్ట్రంలోనే రామగుండం మెడికల్ కళాశాలకు మొట్టమొదటి స్థానంలో నిలిపి చరిత్ర సృష్టించే అవకాశం ఉన్నప్పటికీ ఇవేమీ పట్టించుకోకుండా మా జీతం మాకు వస్తే చాలు, విద్యార్థుల భవిష్యత్తుతో మాకేం పని అనే విధంగా వ్యవహరిస్తున్నారని, విద్యాబుద్ధులు నేర్పరిచిన వారు వారంలో మూడు రోజులు గైజ గైరాజరైతే విద్యార్థులకు ఏం సందేశం ఇస్తారని విమర్శించారు. అసలు ఈ ప్రిన్సిపల్ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్, ప్రభుత్వ దవాఖాన సూపరింటెండెంటా అని ప్రభుత్వాన్ని ప్రీతం ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు తదితరులు ఉన్నారు.
కళాశాల ప్రిన్సిపాల్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కళాశాల ఎదుట నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి ప్రిన్సిపాల్ గారే వారానికి మూడు రోజులు హాజరవుతుంది, వారానికి మూడు రోజులు గై హాజరవుతుంది. అసలు విద్యార్థులకు ఏం సందేశం ఇద్దామనుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మనకు మన మెడికల్ కళాశాలలో ప్రొఫెసర్ల కొరత ఉన్నప్పటికీ దాన్ని ఏం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఈమె అసలుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు మన మెడికల్ కళాశాలకు ప్రిన్సిపాల్, దవాఖానా, మన ప్రభుత్వ దవాఖానా సూపరింటెండెంట్ అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించమంటే ప్రభుత్వ దవాఖానాలో పోయి అక్కడ పెత్తనం చెలాయించడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి కొంతమంది దళిత సిబ్బందిని కూడా తొలగించడం జరుగుతూ ఉంది. అసలుకు ఈమె ఎక్కడ ఏం పని చేస్తుందని చెప్పి మేము అడుగుతూ ఉన్నాము. ప్రభుత్వం కూడా ఇలాంటి ఇలా వ్యవహరిస్తున్నటువంటి ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోవాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో మన రామగుండం మెడికల్ కళాశాలను చరిత్రలో నిలపాల్సింది పోయి ఈమె నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. కావున ఈ అడ్డదారులో పోయేటువంటి ప్రిన్సిపాల్పై వెంటనే చర్యలు తీసుకొని ఈమెను సస్పెండ్ చేయాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాము.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.